అందుబాటులో ఉంటుందని మన అవసరాలకు అనుగుణంగా మనం వాడుకుంటున్నాం. అంటే ప్రస్తుత పరిస్థితులు మనకు జరిగిపోవచ్చు, కానీ ఉత్తరోత్తర వాటి మీద ఆ యొక్క ప్లాస్టిక్ వినియోగం పట్ల మరి ఎన్ని నష్టాలు ఉంటుందనేది తప్పనిసరిగా మరి మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాము. మరి వాస్తవంగా సాయిల్లో గిన వేసే మాట అయితే అది తప్పనిసరిగా అది డీగ్రేడబుల్ కాదు. మరి మట్టి అంతా కూడా పూర్తిగా పొల్యూషన్ అయిపోతుంది, అగ్రికల్చర్కి సంబంధించి ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. అదే వాటర్లో మనం గిన ఈ యొక్క ప్లాస్టిక్ గిన వేసే మాట అయితే మరి వాటర్లో ఉన్నటువంటి జలాచరాలకు వీటికి సంబంధించి కూడా చాలా ఇబ్బందికరం అవుతుంది. అట్లనే కాలుష్య పరంగా కూడా చాలా ఇబ్బందులు మనం ఎదుర్కొని శ్వాసకోశ వ్యాధులు కానీ ఇతర కాలేయ వ్యాధులు కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. సో మనం అందరం కూడా ఒక ఒక థీమ్ ప్రకారంగా మరి గౌరవ చీఫ్ మినిస్టర్ గారు లాంగ్ టర్మ్ దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తున్నారు. దాని ప్రకారంగా మనము ప్రభుత్వ యంత్రాంగం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజల ఆలోచన విధానంలో కూడా తప్పనిసరిగా మార్పు రావాలి. సో మనం
దాదాపు ఏడు నెలలుగా ప్రతి థర్డ్ సాటర్డేని సాసా సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరిట వివిధ రకాల కార్యక్రమాలు మనం జిల్లా వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. సో దాంట్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్ ద్వారా ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో మన జిల్లాలో కూడా సో ప్రతిసారి కూడా టాప్ టెన్లో మనం దాదాపు అన్ని ఆస్పెక్ట్స్ని మనము ఫుల్ ఫ్లెడ్జ్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో దీంట్లో భాగంగా ఈరోజు ఈ నెలలో మనం తీసుకున్న థీమ్ ఏంటంటే, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి డైరెక్షన్లో ఈ సాసా కార్యక్రమం కింద ఏ నెలలో మనం ఏవైతే డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్ళామో, ఈసారి ఈ కాన్సెప్ట్ ఏంటంటే end to the plastic pollution, అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ని అంతమొందిస్తామనేటువంటి ఒక కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీకు అందరికీ తెలుసు, మనం లాస్ట్ జూన్లో మన పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆ ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా ఇదే థీమ్ తీసుకోవడం జరిగింది. సో ప్లాస్టిక్ ఎండ్ చేసేటట్టుగా మన కార్యాచరణ ఉండాలి అంటే ఒకసారి ఆలోచించండి, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇన్ని ప్రోగ్రాంలు అగెన్స్ట్ the plastic చేస్తున్నారు అంటే there is the threat. So ఒక మానవ జాతికి లేదా మానవాళికి డెఫినెట్గా ఏదో ఒక థ్రెట్ లేకుండా ఉంటే మనం ఇంతమంది ప్రజ ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉండదు. సో ఎందుకు ఎందుకు ఈ ప్లాస్టిక్ లేకుండా చేయాలి? ఒకసారి మీరు ఆలోచించండి. మనం సింపుల్గా మీరు మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, జనరల్గా మనం మార్కెట్కి వెళ్తే ఏం తీసుకెళ్లే వాళ్ళం?
ఏమిటి అనేది కూడా ఆలోచిద్దాం. ఈ ప్లాస్టిక్ ద్వారా మనం మన వాతావరణాన్ని ఏ విధంగా కలుషితం చేసుకుంటున్నాం, ఇది భావి తరాల్ని ఏ విధంగా అది ఇబ్బంది పెట్టబోతుంది అనేది కూడా ఇక్కడ నాకు నా ముందు మాట్లాడిన వక్తలు చాలా చక్కగా వివరంగా కూడా చెప్పడం జరిగింది. మనం వాడి పడేసిన ప్లాస్టిక్ నీకన్నా నాకన్నా మన అందరికన్నా కూడా చాలా ఎక్కువ కాలం ఈ భూమిలో బ్రతుకుతుంది. అది అంత సులభంగా మట్టిలో కలిసిపోదు. దీనివల్ల మనకి మనకి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఈ భూమి పాడైపోతుంది, మరి వాతావరణం పాడైపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో ఎక్కువగా ఉండటం వల్ల మనకి ట్రీ గ్రోత్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే భూమి యొక్క సారం కూడా తగ్గిపోతుంది. మనకి పంటలు కూడా సరిగ్గా పండని రోజులు కూడా రావచ్చు. అలాగే ఇందాక ఈ పర్యావరణంలో ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువ అవటం వలన అవి వివిధ అంటే ఈ జీవక్రియలో భాగంగా అంటే మనం చూస్తూ ఉంటాం life cycle of the different organisms on this earth. ఈ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్ రూపంలో మనకి ప్రాణుల్లోకి చేరే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఇందాక సందీప్ మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు, మెరైన్ లైఫ్ అంతా కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది అని. అంటే ముఖ్యంగా ఈ చేపలు కానీ అంటే నీటి అంటే ఈ ప్లాస్టిక్ చాలా చోట్ల మనం ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్తూ ఉన్నారు, మనం పడేసిన ప్లాస్టిక్ అది అంటే మన యొక్క వ్యర్థాలతో పాటుగా నీటిలో కూడా చేరుతుంది. అది అల్టిమేట్గా సముద్రంకి చేరినప్పుడు అక్కడున్న చేపలు అంటే ఇవన్నీ కూడా మెరైన్ లైఫ్ అంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పారు. ఈ జీవ పరిణామంలో ఈ మైక్రో ప్లాస్టిక్ అనతి కాలంలోనే మన బాడీలో కూడా చేరుతుంది. ఇది ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతూ ఈ మైక్రో ప్లాస్టిక్ మన బాడీలో చేరిన ఈ మైక్రో ప్లాస్టిక్ వల్ల మనకి మనం అనారోగ్య బారిన పడుతూ ఉంటాం. అలాగే ఇది క్యాన్సర్ కూడా కారణం కావచ్చు. క్యాన్సర్కి చాలా కారణాలు ఉంటాయి. కాకపోతే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో కూడా మనకి కొన్ని ముప్పులు పొంచి ఉంది. మనకి అనారోగ్యం రావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకా ఇంకా. నీ చిన్నప్పుడు నా చిన్నప్పుడు అంటే మన తాతలు వీళ్ళందరూ కూడా ఎవరికి కూడా క్యాన్సర్ గురించి పెద్దగా తెలిసేది కాదు. బహుశా మనం వినటం కూడా చాలా తక్కువగా ఉన్నాం క్యాన్సర్ అంటే ఏంటి అని. సో ఆ రోజుల్లో లేని క్యాన్సర్ ఇప్పుడు ఎక్కడ చూసినా, ఎన్ని హాస్పిటల్స్ చూసినా మనకి ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ అని, ఏమండి అపోలో క్యాన్సర్ హాస్పిటల్ అని, అంటే క్యాన్సర్ అనే వ్యాధికి స్పెషలైజ్డ్ హాస్పిటల్.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Devamma.
ఈ బ్యాగ్ అందుకోండి, జూట్ బ్యాగ్ అందుకోండి, జూట్ బ్యాగ్ అందుకోండి,
అవును, ఇటు వచ్చి.
శాలువా అందుకోండి.
సురేష్, నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళు వీళ్ళు అయిపోయినాక నెక్స్ట్ రెడీగా ఉన్నాం. సార్, గ్రూప్ ఫోటో తీసుకుంటాం సార్, లేకపోతే. Sir, ready sir.